సినిమా వాళ్ళు పాన్ ఇండియా సినిమా పాన్ ఇండియా సినిమా అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం మా సినిమా ఢిల్లీలో హిందీలో తమిళంలో నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది ప్రభుత్వాలు భయపడతాయి మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు దయచేసి ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ అవుతుంది అల్లు అర్జున్ గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి టికెట్లు కావాలి డబ్బులు కావాలి మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డల పైన జరిగేదానికి మరి మీరు స్పందించరా అట్లనే ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు ఇంకా కటౌట్లు పెడతాం ఇంకా మనం మనలాంటి వాళ్ళ వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి ఇంకా ఎక్కువ ఇంకా పేర్ వస్తుంది అలాగే వాళ్ళ రియల్ హీరో చేస్తాం రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తల పెట్టుకుని వాళ్ళ సినిమాలు చూస్తాం మనం ప్రోత్సహిస్తాం మనం పుష్పవన్ ఇట్టి చేసినందుకోసం అన్న అవును అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు దాంట్లో నటించిన నటీ నటులు రావాలి విధంగా బాహుబలి ప్రపంచ వ్యాప్తంగా కూడా రిలీజ్ ప్రభాస్ గారు బయటకు వస్తే రోజున కొన్ని కోట్ల కోట్ల మంది బయటకు వస్తారు నినాదము గవర్నమెంట్ దీన్ని మేనిఫెస్టోలో పెట్టాలి మీరు అంటే కొన్ని ఇప్పుడు ఎట్లా వాళ్ళు వచ్చింది అనుకోండి

ఆయన ఫేస్బుక్ లోనా ట్విట్టర్లో ఇది అన్యాయం వాడిని శిక్షించాలి మహిళలకు చట్టాలు దేవాలని కూడా ఇప్పటిదాకా ప్రభాస్ ఖండించినట్టు నాకు అనిపించలేదు ప్రభాస్ ఖండిస్తే కొన్ని కోట్లల్లో వస్తారు వాళ్ళ వాళ్ళ అభిమానులు కోట్లల్లో వస్తే ఇది పెద్ద పెద్ద ఎత్తున చేసింది ఒకటి చేసింది ఒకటి కాబట్టి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటే బహిరంగంగా శిక్షిస్తే వీళ్ళు మీరు సినిమాలో ఒక ఆడబిడ్డ మీద అన్యాయ అత్యాచారం చేస్తే ఎట్లా మెడ నరుకుతారో ఇట్లా టచ్ చేస్తే అట్లానే వీళ్ళని కూడా నరకాలనే చట్టం తీసుకొస్తే ప్రేక్షకులకి ఎంత బాగుంటుంది ప్లస్ మీ అభిమానులు ఎంతమంది వస్తారు కాబట్టి ఏమైందంటే గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుంది తీసుకొని కొత్త చట్టం తీసుకొస్తుంది ఇది ఇదే పనిని నిజంగానే మీరు రియల్ హీరోలు ప్లస్ రియల్ హీరోలు బయటకు వస్తే సమాజం చాలా భయపడుతుంది బాధపడుతుంది ప్లస్ నిజానికి వచ్చేసి ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ప్రేక్ష మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని అన్యాయం జరిగినప్పుడు ముందుకు వచ్చి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు అప్పుడు సమాజంలో ఒక భయం వస్తుంది ఏమొస్తుంది అంటే ఈ రియల్ హీరో రియల్ హీరో వచ్చింది కాబట్టి వాళ్ళ అభిమానులే మనం తుక్కు తుక్క గవర్నమెంట్ తో పర్లేదు తుక్కులు తుక్కులను వీళ్ళని మనల్ని నరుకుతారు మనల్ని బహిరంగ శిక్షిస్తారు మనల్ని ఉరిదిస్తారు అనేది ఒక నినాదం అనేది బయటకు వస్తుంది కరెక్ట్ టెంపల్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అంటాడు నన్ను ఉరిది అండి మేము రేపు చేసినాం అన్ని చేసినాం మీరు ఏందండి మాకు తీసుకెళ్తారు జైల్లోకి పెడతారు బిర్యానీ పెడతారు తిండి పెడతారు మీరు ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఉరిదీసే దమ్ముందా కాల్ చేసే దమ్ముందా అని రేపిస్టులను ఉద్దేశించి నా చెయ్యని నేర నొప్పుకొని అమ్మాయికి న్యాయం చేయడం కోసం సినిమాలో చిత్రవద చేస్తేనే ఆయన అంత ఎమోషన్ గా ఫీల్ అవుతాడు కదా ఇక్కడ నిజ జీవితంలో కల్కత్తాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో నిజ జీవితంలో జరిగిన కనీసం కానీ బోన్లు లో కోర్టులో లో అంత మాటలు చెప్పిన వ్యక్తి కనీసం మనం వెళ్ళిన నరకం వంటలేము సినిమాలో చేస్తే డబ్బులు వస్తాయి బయట వస్తే డబ్బులు రావు మీకు అర్థం కావట్లేదు రాకే సినిమాలో కూడా చాలా మందిని చంపుతారు కదా వస్తాయి కదా టిక్కెలు తీసుకొని జనాలు చూస్తారు కదా వీళ్ళ కోట్లు వస్తాయి కదా ఇక్కడ ఎవరు ఇస్తారు ప్రజలు కోట్లు ఇవ్వరు కదా వీళ్ళ రియల్ హీరోగా బయటేరండి మరి డబ్బుల కోసమే కదా వీళ్ళు రియల్ హీరోలు డబ్బల కోసమే వీళ్ళు రియల్ హీరోగా వస్తే డబ్బులు రావు కదా ఇప్పుడు విక్రమ్ కూడా అపరిచితుడు సినిమాలో వాళ్ళని జలగలు పెట్టి చంపడము ఉడుగుడుకు నూనెలు కాల్చి చంపడం రియల్ గట్ల చేయండి రియల్ గట్ల చేయండి సమాజం బాగుపడుద్ది వాళ్ళ బహిరంగంగా డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకున్నాం మనము స్వాతంత్రం ఎక్కడొచ్చింది మైపాల్ గారు గాంధీజీ చెప్పినట్టు డెబ్బై ఎమ్దో స్వాతంత్ర్యం జరుపుకున్నా మనకి స్వాతంత్ర్యం రాలేదు గాంధీజీ చెప్పినట్టు ఆడబిడ్డ నడి రోడ్డు మీద పన్నెండు గంటలకు నడిచి ఎప్పుడైతే స్వాతంత్రం వెళ్తుందో అప్పుడే మనకు స్వాతంత్రం వచ్చింది మనం ఇట్లా జరుపుకుంటూనే పోతున్నాం ఏదండి నిజమైన స్వాతంత్రం ఏది స్వాతంత్రం వాళ్ళ రోజున మీరు కార్లలో పోతున్నారు బుల్లెట్ కార్లో పోతున్నారు వాళ్ళని నడుచుకుంటూ పోతే భయపడుకుంటూ పోవాలి నా బిడ్డ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుకుంటూ పోవాలి పిల్లలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి వాటి రోజున ఉయ్యలేసిన పిల్లలకి రక్షణ లేదండి ఉయ్య తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదండి తొట్టలేసిన పిల్లని అత్యాచారం చేసినారండి అంటే పశువుల మీద అత్యాచారం చేస్తున్నాండి నాకు చెప్పాలంటే నా పుడుతుంది పశువుల మీద అత్యాచారం చేస్తున్నారు మత్తు పానీయాలు తీసుకొని సార్ ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నాయి కదా ఇంత జరుగుతున్న రాజకీయ నాయకులు సినిమా వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఉన్నారు ఎట్లా వస్తారండి మీరు భలే ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ గెలిచిన ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు ప్లస్ ఇంక ఇంకా పెద్ద పెద్ద పోస్టర్ లో ఉన్నారు సీఎం లు ఉన్నారు పీఎం గు ఉన్నారు వాళ్ళు ఎట్లా వస్తారు ఇప్పుడు ఎలక్షన్స్ టైమ్ అనుకోండి వీళ్ళ వల్ల ఎలక్షన్ వస్తుంది ఇప్పుడు వీళ్ళు వేస్తారు ఇప్పుడు మనం ఫైట్ చేస్తే ఓట్లు ఓట్లేస్తారంటే వస్తారు